హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్లో ఎన్ని అతుకులు వచ్చినా కూడా, ఇక్కడనే కాదు ఫ్రంట్ పార్ట్ డాట్ దగ్గర కూడా ఎన్ని అతుకులు వచ్చినా కూడా, అదేవిధంగా మీకు ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తక్కువ ఎక్కువ అయినా కూడా ఎలాంటి టిప్స్ తోటి మనకి పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. నేను ఆల్రెడీ ఒక షేప్ బెల్ట్ రెడీ చేశాను. ఆ రెడీ చేసిన షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేశాను. రెండో షేప్ బెల్ట్ ఫస్ట్ వచ్చేసి సీదా అనేది మన వైపుకి వచ్చేటట్టు చూసుకున్నానండి. మనకి మెయిన్ క్లాత్ వచ్చేసి దానిపైన మనం మెజర్మెంట్ తోటి కట్ చేసుకున్న లైనింగ్ షేప్ బెల్ట్ అంటే లైనింగ్ షేపు క్లాత్, దానిపైన వేస్ట్ క్లాత్. సో ఇది మూడు కూడా ఏ షేప్ అయితే మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. కొంచెం స్లోగానే చూపిస్తున్నాను మీకు బాగా అర్థం కావడానికి. ఇలాగ నీట్గా కట్ చేసుకోండి చూడండి. తర్వాత టాప్ స్టిచ్ వేసుకోండి. ఈ టాప్ స్టిచ్ కూడా మీకు లైనింగ్ మీద పడేటట్టు మాత్రమే వేసుకోండి, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా నేను ఎలాగైతే ఫోల్డ్ చేసుకున్నానో అలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకుని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న షేప్ బెల్ట్ ఇది కూడా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని ఎగస్ట్రా ఏమైనా ఖర్చులు వచ్చినాయేమో చూసుకుని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు డాట్లు వేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ అండి. ఈ టక్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇక్కడ కొంచెం లోతు వచ్చింది కదా, దీన్ని ఎలాగా మనం కుట్టుకోవాలో చూపిస్తాను. ఇలాగ స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్, మన వైపుకి ఒక ఫోల్డింగ్, ఇలాగా మన వైపుకి ఒక ఫోల్డింగ్, ఇక్కడ కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ట్రయాంగిల్ షేప్ అన్నమాట, రెక్టాంగిల్ షేప్ వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ముందు వచ్చేసి మెయిన్ డాట్ వేద్దాము. డాట్ వేసేటప్పుడు మనకి కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. షోల్డర్కి తిన్నగా హైట్ ఎంత ఉందో అంత వేసేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ పాదమించి ఉండాలండి. పాదమించి ఉంటేనే కరెక్ట్గా వస్తుంది. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని తిన్నగా పట్టేసుకుని చంక దగ్గర కరెక్ట్గా వచ్చేటట్టు ఇలాగా స్టిచ్ వేసుకోండి.
చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మనకి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ని ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేయండి స్టార్టింగ్లో. ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. మెయిన్ డాటు పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోండి. ఇలా పాదం వైపుకి ఫోల్డ్ చేసుకోండి. ఇలాగ పాదం వైపుకి ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళటమే. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసేయండి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ మొత్తం కూడా ఆపోజిట్లో ఉంది కదా, కానీ వాళ్ళు అదే ఇచ్చారండి, ఏం పర్లేదని చెప్పారు. వాళ్ళ ఇంట్లో ఉన్న క్లాత్ అంట, ఏం పర్లేదు వేసేయండి అని చెప్పారు. వాళ్ళకి ఏం ప్రాబ్లం లేనప్పుడు మనం కూడా బాగోదని ఏం అనకూడదు, ఎందుకంటే బయటికి ఎలాగో కనిపించదు ఈ క్లాత్ అనేది. సో లోపలే ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న వేస్ట్ క్లాత్గా పడుంటాం కన్నా మనం ఇలాగ వేసేస్తేనే మంచిది. సో ఇలాగా మనకి కొంచెం కూడా ఖర్చు కనిపించకుండా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడు ఇక్కడ కూడా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. సో వన్ సైడ్ రెడీ అయిపోయిందండి. రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా డాట్స్ వేసేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈసారి అయితే షేప్ బెల్ట్ అనేది కిందకు వచ్చింది, ముందు కుట్టినప్పుడు పైకి వచ్చింది కదా, అలాగే వస్తుంది. అలా వస్తేనే మనం కరెక్ట్గా వచ్చినట్టు. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని చూడండి అతుకుంది కదా, మరి నేను కవర్ చేయడం మర్చిపోయాను. మొత్తం కవర్ చేసేద్దాము. ఇలా మొత్తం కూడా ఇలాగ నేను ముందు చూపించాను కదా ఎలా కవర్ చేయాలో, ఎంత క్లాత్ కావాలో అంత తీసేసుకుని కవర్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయటమే. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే ఇలా లోపలికైనా ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా మన వైపుకి. ఎన్ని అతుకులు వచ్చినా ఇదే మెథడ్ అండి. ఫ్రంట్లో వచ్చినా సైడ్కి వచ్చినా ఎక్కడొచ్చినా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి. సో ఇప్పుడు మనం జాయిన్ చేసేద్దాము. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇవన్నీ కూడా మన ఇంట్లో కుట్టే వాళ్ళకి మెయిన్ ఇస్తారండి. ఎందుకంటే బయట షాపులోకి ఇలాంటి పీసెస్ ఇస్తే కుట్టారనమాట, ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా రాదని చెప్పేసి. సో అలాంటప్పుడు ఎలాంటి కస్టమర్స్ అయినా మన దగ్గరికి రావాలి అంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో అయితే కుట్టామంటే మనకు విసుగు రాదు, అవతలి వాళ్ళకు కూడా క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఎటైతే ఉక్సు పట్టి ఉంది ఎటైతే కాజా పట్టి ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. చెక్ చేసేసుకుంటే మీకు దాని వైపు నుంచి వేసుకోవచ్చు. నాకైతే ఎడమ చేతి వైపుకి కాజా పట్టి ఉందండి. దానికోసం నేను 3 ఇంచుల క్లాత్ అయితే తీసుకుంటున్నాను. దీనికి ఏం లైనింగ్ ఏం జాయిన్ చేయట్లేదు. లైనింగ్ జాయిన్ చేస్తే మనకి ఇంకా దలసరైపోతుంది కాబట్టి లైనింగ్ ఏం జాయిన్ చేయకుండా అడుగు భాగంలో పెట్టేశాను. సీదా అనేది స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసాను, రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చేసి స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగ. తర్వాత డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి ఇలాగ. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇలాగ తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. నాకు కొద్దిగా డిఫరెంట్ వచ్చిందండి. షేప్ బెల్ట్ కరెక్ట్గానే ఉంది. ఇక్కడ మనకి మెయిన్ డాట్ దగ్గర కొంచెం పైకి కిందకి అయిందనమాట. అంటే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా అక్కడ. సో దీనికోసం నేను ఏం చేస్తానంటే వన్ సైడ్ సరిగ్గానే పట్టుకున్నాను, ఇంకో సైడ్ కొంచెం తక్కువ పట్టుకున్నట్టున్నాను, అందుకని ఆ డిఫరెంట్ అనేది వచ్చింది. షేప్ బెల్ట్ దగ్గర మార్పు ఉంటే షేప్ బెల్ట్ దగ్గర తీసుకోవాలి, లేదు ఇక్కడ మనకి చేంజెస్ ఉంటే ఇక్కడ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, షేప్ బెల్ట్ డాట్ ఇవన్నీ కూడా కరెక్ట్గా వచ్చేసినాయి చూసారా. అలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడు మనం కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ చూడండి, నాకు లైనింగ్ క్లాత్ కరెక్ట్గా ఉంది, ఒరిజినల్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది. అప్పుడు ఎక్కువ ఉన్నదాన్ని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి అండి. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచుతో అయితే క్లాత్ తీసుకుంటున్నాను. కొంచెం ఎక్కువే తీసుకోవాలి పొడుగు అనేది, ఎందుకంటే ఫ్రిల్ వేస్తాము, కింద ఖర్చు కోసం కూడా ఒక పావు ఇంచు కావాలి కదా, అందుకుని. దీన్ని మాత్రం పైనుంచి స్టిచ్ వేయాలండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఫ్రిల్ పెట్టేసి స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఒక పావు ఇంచు వదిలేసి టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలాగా ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుని కొంచెం ఇలాగా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా స్టిచ్ వేసేయండి. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా ఫోల్డింగ్ చేసేయండి. ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఈ 1.5 ఇంచ్ మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోవాలి, బయట ఏం కనిపించకూడదు. కనిపిస్తే మాత్రం మనకి ఫినిషింగ్ అనేది రాదండి. ఎప్పుడు కూడా ఉక్సు పట్టి కనిపించకూడదు క్లాత్ అనేది. సో మొత్తం కూడా నీట్గా ఈ ఫ్రిల్ పెట్టాం కదా, ఆ ఫ్రిల్ అనేది ఓపెన్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది బాగా కుదురుతుంది. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ మీద ఇలాగా మనకి హుక్స్ పట్టి మీద కాజా పట్టి ఎలా పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేయాలి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇక్కడ కొంచెం లైట్గా కట్ అవ్వలేదు, ఇప్పుడు కట్ చేస్తాను.
చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఎన్ని అతుకులు పడినా, ఎన్ని మీకు జాయింట్లు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ రాకపోయినా ఈ మెథడ్లో అయితే మీరు కుట్టారంటే సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి. ఏ బ్లౌజ్ అయినా సెట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.